హలో నమస్తే, welcome back to our channel Sitara natural vlogs. ఈరోజు వీడియోలో స్మూతీ ఫ్రూట్ సలాడ్ ఎలా చేసుకోవాలో చూద్దాము. కస్టర్డ్ పౌడర్ కానీ షుగర్ కానీ అలాంటివి యాడ్ చేయకుండా హెల్దీ కానీ ఫ్రూట్స్తోనే మంచిగా ఒక ఫ్రూట్ సలాడ్ చూద్దాము. దీనికోసం అయితే ముందుగా స్మూతీ ప్రిపరేషన్ చేసుకోవాలి. ఎందుకంటే మనం కస్టర్డ్ పౌడర్ చేసుకోవట్లేదు కాబట్టి కొంచెం ఆ బేస్ కోసం అయితే దీనికి మన దగ్గర ఉన్న ఏ ఫ్రూట్స్నైనా కనుక మనం అలా స్మూతీలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే స్మూతీ కోసం ఒక కప్ కట్ చేసిన కర్బూజా ముక్కలు అయితే వేస్తున్నాను. ముందుగానే అన్నీ కట్ చేసి పెట్టేసుకుంటాం వల్ల అయితే ఈజీగా అవుతుంది. ఇంకా కొంచెం టేస్టీ కోసం అయితే ఒక బనానా కూడా యాడ్ చేస్తున్నాను. ఇంకా స్వీట్నెస్ కోసం అయితే ఒక 2 ఖర్జూరాలు యాడ్ చేయాలి. ఇంకా మనం ఒక గ్లాస్ అయితే కాచి చల్లార్చిన పాలు అయితే యాడ్ చేస్తున్నాను. లేదు అనుకుంటే కనుక మనము కొబ్బరి పాలు కానీ బాదం పాలు ఏవైనా కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ యాడ్ చేసుకుని అయితే మనం మంచిగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి స్మూతీ లాగా. అది స్మూతీ అంతా మిక్సీ అయిపోయిన తర్వాత అయితే మనం ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇదేంటంటే మనకి కర్బూజా వేయడం వల్ల ఏంటంటే లైట్ ఎల్లోయిష్ కలర్ వస్తుంది, మంచి కస్టర్డ్ పౌడర్ ఆ టైప్ ఆఫ్ కలర్ వస్తుంది కాబట్టి కొంచెం అట్రాక్టివ్గా అయితే ఇంకా బాగుంటుంది. ఇలా గిన్నెలోకి తీసేసుకున్న తర్వాత అయితే ఇందులో మనం ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకోవాలి. ఫ్రూట్స్ అన్నీ కూడా ముందుగానే చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసి పెట్టేసుకుంటే కనుక మనకి తినడానికి కూడా ఈజీగా ఉంటుంది, బాగుంటుంది కూడా. ఇలానే ఒక దానిమ్మ గింజలు కూడా తీసేసి పెట్టుకున్నాను, అవి యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా అవి కాకుండా యాపిల్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇంకా కొంచెం కర్బూజా ముక్కలు కూడా యాడ్ చేస్తున్నాను. మనకి ఇవి కాదు అనుకుంటే కనుక ఇంకా వేరే సపోటా కానీ మ్యాంగో కానీ ఏ ఫ్రూట్స్ ఉన్నా అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో సబ్జాలు కూడా యాడ్ చేస్తున్నాను. ఒక గంట ముందే కొన్ని వాటర్ పోసుకుని అయితే మనం నానబెట్టేసుకుంటే మంచిగా నానిపోయి ఉంటాయి. ఇంక ఇందులోనే ఇంకా క్రంచీగా ఇంకా హెల్తీగా కూడా మనకు కావాలనుకుంటే మన దగ్గర ఉన్న ఏ నట్స్ కూడా అయినా మనం యాడ్ చేసుకోవచ్చు. నేను ఇంకా ఇక్కడ కొన్ని పంప్కిన్ సీడ్స్, ఇంకా కట్ చేసిన కొన్ని బాదం, ఆల్మండ్, ఇంకా కొన్ని పిస్తా పలుకులు, ఇంకా కొన్ని సన్ఫ్లవర్ సీడ్స్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా వాల్నట్స్ కానీ కిస్మిస్ కానీ ఖర్జూరం కానీ ఏవైనా కూడా మనం మంచిగా యాడ్ చేసుకుని కలిపేసుకుని అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక అరగంటల తర్వాత మనం ఒక ఇలాగ గిన్నెలోకి తీసుకొని మంచిగా ఏవైనా నట్స్ కానీ ఇలాంటివి ఏదో గార్నిష్ చేసుకుని కనుక చల్ల చల్లగా తింటే కనుక చాలా బాగుంటుందండి. టేస్టీగా షుగర్ కానీ ఏమీ యాడ్ చేయకుండా హెల్తీగానే చేసుకోవచ్చు. ఈ సమ్మర్లో అయితే ఒకసారి ట్రై చేయండి రెసిపీ. చూసినందుకు thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.